కొత్తవలస సంత మార్కెట్ ను సందర్శించిన విజయనగరం జిల్లా చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బివి సత్యనారాయణ. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక సంత మార్కెట్ వద్ద ఖాళీగా ఉన్న స్థలాన్ని సందర్శించిన విజయనగరం జిల్లా చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బివి సత్యనారాయణ. ఆయన మాట్లాడుతూ, జిల్లా పరిషత్లో ఉన్న ఖాళీ స్థలాలను సందర్శించడానికి ఇక్కడికి రావడం జరిగిందని, రానున్న రోజుల్లో సుమారు ఆరు సెంట్లు ఉన్న స్థలంలో పిహెచ్సి మెడికల్ ల్యాబ్ కార్యాచరణ ఏ విధంగా చేయాలన్న దానిపై అధికారులతో సమావేశమై తదుపరి చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తవలస ఎంపీడీఓ సంజీవి రమణయ్య, డిఈసిహెచ్ స్వామినాయుడు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా పరిషత్ ఆధీనంలో ఖాళీగా ఉన్న స్థలాల గురించి ఒకసారి చూసుకోవడానికి ఈరోజు ఇక్కడికి విజిట్ చేయడం అనేది జరిగింది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.